నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం అండి. మనం ముందుగా చెప్పాల్సింది ఏంటంటే మనకి యూట్యూబ్లో ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. మనకి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ పేరు పేరున thanks అండి. అదేవిధంగా రోజు మన వీడియో చూస్తున్న వారందరికీ కూడా thanks అండి. వీడియో విషయానికి వస్తే మనకు చాలామంది రైతులు ఫోన్ చేశారండి. తెలంగాణ నుంచి ఫోన్ చేశారు, చాలా దూరం నుంచి కూడా ఫోన్ చేశారు, వైజాగ్ నుంచి ఫోన్ చేశారు, పశ్చిమ గోదావరి నుంచి ఫోన్ చేశారు, అదేవిధంగా కుప్పం, పల్నాడు, అనంతపురం, చాలా దూరం నుంచి రైతులు ఫోన్ చేసి ఎప్పుడు నాటితే బాగుండిద్ది అన్న అని కొంతమంది రైతులు, ఎప్పుడు నాటితే రేట్ వస్తుందన్న అని కొంతమంది రైతులు, ఇప్పుడు ఆల్రెడీ రైతులు మోసపోయారన్నా నువ్వు మళ్ళీ నారు నాటమని చెప్తున్నావు అని కొంతమంది అన్నలు అయితే మనకు చెప్తున్నారండి. మనం చెప్పేది ఏంటంటే మనకి నర్సరీ పైన పది పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందండి. మా తాతయ్య వాళ్ళ నుంచి, మా నాన్న వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడు అదే చేస్తున్నారు. నాకు కూడా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. నేను నర్సరీలో చూసింది ఏంటంటే రైతు మార్కెట్లో టమాటా రేటు ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చి నారు తీసుకెళ్తున్నారండి. అది ఇరవై ఐదు రోజులు తక్కువ ఉన్నా ముప్పై ఐదు రోజులు పైన అయినా కానీ నారు నాకు కావాలి నాకు కావాలన్న ఆలోచనలో ముందు వెనక ఆలోచించకుండా మార్కెట్లో రేటు ఎక్కువగా ఉన్నప్పుడు నాటేస్తున్నారండి. కానీ ఇప్పుడు రేట్ అనేది చాలా తక్కువ ఉన్నప్పుడు ఎవరు నాటడానికి ముందుకు రావట్లేదండి. ఎవరైనా రైతులు ధైర్యం చేసి నాటితే రేట్ పెరిగే అవకాశం ఉందండి. నా నారు సేల్స్ చేసుకోవడానికి కాదండి, ఎక్కడైనా నారు తీసుకెళ్ళండి. మీరు ఎక్కడైనా నారు తీసుకెళ్ళాలండి, నమ్మకమైన వ్యక్తి దగ్గర నారు తీసుకెళ్ళండి. ధైర్యం చేసి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇప్పుడు నాటితే వచ్చే మూడు నెలల్లో రేట్ పెరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే గత మూడు నెలల క్రితం రేటు చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క రైతు ముందు వెనక ఆలోచించకుండా నాటేశారండి. ఇప్పుడు మళ్ళీ రేటు తగ్గిందని ఎవ్వరు కూడా నారుకి రావట్లేదు. దగ్గర దగ్గరగా మన మోటు ఏరియాలో ముప్పై నుంచి ముప్పై ఐదు నర్సరీలు ఉంటే అందరి నర్సరీలలో యాభై నుంచి అరవై లక్షల మొక్క దొరుకుతుందండి. కానీ ఏ నర్సరీలో ఈ సేల్స్ లేదండి. అంటే నా నారు సేల్స్ అవుతుందని మీకు చెప్పట్లేదు. మీకు నచ్చిన వ్యక్తి దగ్గరేనే, నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన వ్యక్తి దగ్గరనే, నమ్మకమైన వ్యక్తి దగ్గరనే నారు తీసుకెళ్ళండి. ధైర్యం చేసి నాటండి. కన్ఫామ్గా వచ్చే మూడు నెలల్లో రేట్ పెరిగిద్దండి. అదండి ఈరోజు వీడియో సమాచారం. కొంతమంది రైతన్నలు అయితే ఫోన్ చేసి, అన్న మా పొలం ఇలా ఉంది, మేము ఏ నారు నాటితే బాగుంటుంది, ఏ నారు నాటితే దిగుబడి ఎక్కువ వస్తుందని రైతులు కూడా ఫోన్ చేస్తున్నారండి. మనం చెప్పేది ఏంటంటే ఎవరైనా కింద పాలిమర్ పేపర్ వేసి కర్ర కట్టుకోగలం, మేము తీగ కట్టుకోగలం అనుకుంటే సాహు నాటండి. ఎందుకంటే అది కొమ్మ పైన కొమ్మ చాలా పొడువు వస్తుందండి. అప్పుడు పేపర్ వేసుకునేదాన మనకు చెట్టు బాగా ఎదుగుదల ఉంటుంది, కాయ కూడా ఏది కింద నేల తగలకుండా పాడవకుండా బాగుంటుందండి. అదేవిధంగా ఎవరైనా మేము అంత స్తోమత లేదండి, మా దగ్గర మేము అంత పెట్టుబడి పెట్టలేము, మేము పేపర్ వేయలేము, కర్ర కట్టలేము, మేము సాధారణమైన పొలంలో మాకు నీళ్ళ సదుపాయం ఒక్కటే ఉంది, దాంట్లో నాటుకుంటామండి అని ఎవరైనా అనుకుంటే పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాహితీ నాటండి. అదేవిధంగా మేము మాకు నీళ్ళు సదుపాయం కూడా లేదండి, ఏదో పంట ఖాళీగా వదిలేయకుండా మేము ఏదో నాటాలనుకుంటున్నాం, అది కొంచెం గట్టి పొలం అనుకుంటే పిహెచ్ఎస్ డబల్ ఫోర్ ఎయిట్ నాటండి. అది కొంచెం బాగుంటుంది, వాతావరణానికి పెరిగిద్దండి. ఎండ వచ్చినా వాన వచ్చినా కొంచెం తట్టుకునే కెపాసిటీ దాంట్లో ఉంటుంది. కానీ నేలపైన నాటే వాళ్ళు ఎవరన్నా ఉంటే పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాహితీ నాటుకోమని చెప్తానండి. ఎందుకంటే వైరస్ తక్కువ ఉంటుంది, కాయ సైజ్ బాగుంటుంది, కాపు కూడా చాలా ఎక్కువ వస్తుంది. అదండి ఈరోజు వీడియో సమాచారం. ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఎవరికైనా నారు కావాలంటే మన వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా కానీ రైతు రాలేని పరిస్థితుల్లో కూడా మనం నారు అనేది పంపడం జరుగుతుందండి. మన నెంబర్కి ఫోన్ చేయండి లేదా మన నర్సరీని ఒకసారి సంప్రదించండి. అదేవిధంగా మన నర్సరీలో నారు విషయానికి వస్తే టమాటా వెరైటీలో పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాహితీ, అదేవిధంగా P H S double four eight Saaho కూడా దొరుకుతుందండి. అదేవిధంగా పచ్చిమిర్చి నారు, పండుమిర్చి నారు కూడా దొరుకుతుంది. అదేవిధంగా పూల విషయానికి వస్తే మన దగ్గర బంతి పూలు, కనకంబరాల పూలు దొరుకుతుందండి. అదేవిధంగా వంకాయ నారు విషయానికి వస్తే మన దగ్గర పొడువులు, గుండ్లు కూడా దొరుకుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మీరు మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. రైతు రాలేని పరిస్థితిలో మనం కార్గో ద్వారా కూడా నారు అనేది పంపడం జరుగుతుంది. ఇంకోసారి చెప్తున్నానండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. నారు టమాటా నారు నాటుకోవాలనుకుంటే నమ్మకమైన వ్యక్తి దగ్గర తీసుకెళ్ళండి, నాటండి, ధైర్యం చేయండి. రేటు తగ్గిందని ఎవరు కూడా దిగోలు పోకుండా ధైర్యం చేసి నాటండి. వచ్చే మూడు నెలల్లో కన్ఫామ్గా రేటు పెరిగిద్దండి. అదండి ఈరోజు వీడియో సమాచారం. మన వీడియో చూసిన వాళ్ళందరికీ thanks అండి.